అసెంబ్లీ ఉల్టా పల్టా. నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలు అన్నీ చూస్తా అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే, అసలు యాక్చువల్లీ ప్రభుత్వం ఏం చేయబోతుందో చెప్పాలి. దాంట్లో డౌట్లు ఉంటే ప్రతిపక్ష పోళ్ళు క్వశ్చన్లు అడగాలి. కానీ కాళేశ్వరం పేరు మీద, ఘోష్ కమిషన్ మీద వీళ్ళంతా చర్చలు పెట్టి ఆదివారం కూడా అసెంబ్లీ ఫస్ట్ టైం పెట్టారు. అయితే దీని మీద మరి అంతా ఉరుకు పరుగులు ఎందుకో కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి అర్థమైతలేదు. అయితే వాళ్ళు చెప్పిన దానికి వీళ్ళు ఈ హరీష్ రావు అనేట ఆయన ఆయన కరెక్ట్గా ఆన్సర్ చెప్తా అంటే పూర్తి ఆన్సర్ చెప్పనీయకుంటేనే వీళ్ళంతా డైరెక్ట్ మధ్య మధ్యలో ఎంబడపడతారు మనుషులను. ప్రతి దాంట్లో కోమటిరెడ్డి లేచే, పొంగులేటి లేచే, ఉత్తమ్ లేచే, సీఎం లేచే, మధ్యలో ఇంకో రామారావు లేచే క్వశ్చన్లు ప్రతిపక్ష వాళ్ళు ప్రభుత్వాన్ని అడుగుతారు. కానీ ఇక్కడ ఉల్టా పాల్టా అయింది. వీళ్ళు క్వశ్చన్లు అడిగితే కనీసం మరి హరీష్ రావు సమాధానం చెప్తాడు వింటారా? మధ్య మధ్యలో మాట్లాడనీయకుంటే ఎప్పుడైతే ఇక మెయిన్ సబ్జెక్ట్ వచ్చింది ఇక మైక్ కట్టు అవతల వాళ్ళు ఎత్తారు, మైక్ కట్టు అవతల వాళ్ళు ఎత్తారు. ఇట్లా అయితే మరి కాళేశ్వరంలో ఏం జరిగిందో ప్రజలకు ఎట్లా అర్థమవుతుంది? ప్రభుత్వము గత ప్రభుత్వం మీద నిందలు మోపినప్పుడు మరి ఆ నిందలు వీళ్ళు క్లారిఫై చేస్తా అంటే వినాలి కదా. ఎక్కడెక్కడ ఏమేమి పర్మిషన్ తెచ్చారు, ఎట్లా తెచ్చారు వినాలి కదా, అవి వింటలేరు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఆడ యూరియా లేదని లొల్లిలు నడుతా అంటే, నీళ్ళు లేక పంటలు లేక పంటలన్నీ నాశనం అయిపోతా అంటే, ఇప్పుడు కాళేశ్వరం అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు నుంచి దాదాపు రెండున్నర నాలుగు సంవత్సరాలు కానీ కాళేశ్వరం కాళేశ్వరం కాళేశ్వరం. ఇప్పుడు ఆల్రెడీ ఒక పిల్లర్ వంగిపోతే దానికి బాంబులు పెట్టి పేల్చిరని కొంతమంది అంటారు. మరి అది ఏం జరుగుతుందో నెక్స్ట్ మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ లెక్కలు కూడా మళ్ళీ అప్పుడు బయటపడతాయి. కానీ మరి కాళేశ్వరంతో ఎన్ని రోజులు ఇట్లా సంవత్సరం సాగించి అసలు పాలన పక్కకు వదిలేసి కాళేశ్వరం పాలన చేస్తాడు. అప్పుడేమో కేసీఆర్ ఫామ్ హౌస్ పాలన, ఇప్పుడేమో రేవంత్ రెడ్డి ప్యాలెస్ పాలన, నేను ఇంట్లోకి వెళ్ళే పాలన చేస్తాను. మరి ఇది ఎక్కడ న్యాయం? వాళ్ళని విమర్శించినప్పుడు మరి మీరైనా కరెక్ట్ చేయాలి కదా. ఇప్పుడు జెడ్పీటీసీ ఎలక్షన్లు కంపల్సరీ పెట్టాలి, వాళ్ళకి ఎత్తారా? వీళ్ళకి నమ్మకం ఉన్నదా? లేదు. ఏదో రకంగా ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం బదనాం చేసి వీళ్ళు ఏదో కథ పడబోతారని నాకు అర్థమవుతుంది. జై తెలంగాణ.